కాదు. అబ్రాహాము అన్నాడు, నేను నిలువరమైన పట్టణం కొరకు ఎదురు చూస్తున్నాను అన్నాడు. అంటే భూమి మీద ఏమీ నాకు స్థిరమైన పునాదులు లేవు. ఈ ఇల్లులన్నీ ఏమైపోతాయి? మహా అయితే ఇప్పుడు ఇది కట్టి ఎన్ని సంవత్సరాలు అవుతుంది? 2000లో ప్రారంభించారు. ఇది 25 సంవత్సరాలు అవుతుంది. ఇంకో 25 సంవత్సరాలు అయితే దీన్ని ఏం చేయాలి? బదలు కొట్టాలా? బదలు కొట్టి ఏం చేయాలి? మళ్ళీ నువ్వు ఉంటే కట్టుకోవడమే, లేకపోతే అప్పుడు కట్టేటప్పుడు ఎవరు ఉంటారో ఎవరు ఉండరు. ఏది శాశ్వతం కాదు, కానీ శాశ్వతమైనది దేవుని రాజ్యం మాత్రమే. మరి దేవుని రాజ్యం కొరకు నువ్వేం కడుతున్నావు ఇప్పుడు? ఏమైనా కట్టావా? మనం కట్టుకునే దేవుని రాజ్యం అన్నీ పేకమేడలే. ఒక రోజున గాలొత్తే ఏమవుతుంది? ఎగిరిపోతాయి. హల్లెలూయా. ఇక్కడ అంటున్నాడు, ప్రతి వ్యక్తి తన సొంత సామర్థ్యంను విడిచిపెట్టి తన్ను తాను దేవునికి సమర్పించుకొంటేనే కానీ ఆయన క్రియ చేయజాలడు. ఎందుకు నువ్వు దీవించబట్టలేదో ఈ వర్తమానంలో చెప్పాడు. ఏం చేయాలంట? సొంత సామర్థ్యము విడిచిపెట్టి తను తాను దేవునికి ఏం చేయాలి? సమర్పించుకుని ఆయన సమర్పించుకుంటే కానీ ఆయన క్రియ చేయడు. క్రియ అంటే ఏంటి? నీ సామర్థ్యం మీద, నీ జ్ఞానం మీద, నీ తెలివి మీద ఆధారపడ్డావేమో, అందుకే నువ్వు అన్ని దూరం అయిపోతున్నాయి. కానీ నువ్వు పూర్తిగా క్రీస్తుకు సమర్పించుకో. నువ్వు క్రీస్తుకి నీ యొక్క సామర్థ్యం అంతా ఆయనకి సమర్పించుకో. అలా చేస్తేనే నీకు ఆయన క్రియ చేయగలడు. అప్పుడు దేవుడు తన ఉద్దేశమును సాధించుటకు ఒక ఉద్యమను పంపుట కాదు, కానీ సోదరుడా మనం ఉజ్జీవింప చేయనట్లు ఆయన ముందు హతమార్చుట పంపుట అవసరం. ఏంటి హతమార్చాలి అమ్మా? మనం ఉద్యమం పొందుకోవాలంటే ముందు మనం ఏమవ్వాలంట? ఏదంటారు? కేలు కథం దుకాణం బంద్. దేనికి బంద్ చేయాలి? అన్నీ హతమార్చాలి. మనం ఏం చేస్తున్నాం? అన్నీ దగ్గర పెట్టుకుని వాటిని బ్రతికింపజేసి, నువ్వు నాతో ఉన్నావయ్యా, నీవు నా తోడు ఉన్నావయ్యా, నేను పేకాటకాడ ఉంటానయ్యా, నీవు నా తోడు ఉన్నావయ్యా, నేను బ్రాందీ కొట్టుకాడ ఉంటానయ్యా అంటూ నువ్వేం చేస్తున్నావు? అవునా? అంతేనా? కష్టములో నష్టములో నా తోడు ఉన్నావు, మరి సుఖాల్లో బాధల్లో నా బంధువులతో ఉన్నాను, అంతేనా? నిజమేనండి. కష్టం వచ్చినప్పుడు కాదండి దేవుడు, నష్టం వచ్చినప్పుడు దేవుడు కాదండి. నీ సుఖములోను, నీ వ్యాధిలో, నీ బాధలో నువ్వు, మనం ఏం చేద్దాం, ఏదో భార్య భర్తలు ఒప్పందాలు చేసుకుంటారు కదా, ఏమైనా ఒప్పందం చేస్తారు? కష్టమైన నష్టమైన వ్యాధి అయినా సుఖమైన నేను నిన్ను విడవను. కానీ మనం ఆ మాట ఇస్తాం అంతే. ఏమైనా బాగోపోతే అమ్మాళ్ళ ఇంటికి వెళ్ళిపో.
ఏమన్నా బాగాలేదనుకో భార్యకి ఏం చేద్దాం? అమ్మాళ్ళ ఇంటికి వెళ్ళిపో, మీ అమ్మ బాగా చూస్తుంది. అవునా కదా? మన మాట ఇస్తాం, మాట నిలబెట్టుకోం. దేవునికి స్తోత్రం. అందుకే మనలో ప్రతిదీ ఏమవ్వాలి? అత్తమార్చబడాలి. అత్తమార్చడం అంటే ఏంటి? దేవుడు నిన్ను ఉజ్జీవింప చేయాలంటే ముందు నేనేం చేయాలి? అత్తమార్చాలి. ముందు నీలో ఉన్న వాటిని అన్నింటినీ చంపాలి. కానీ సోదరుడా, మనం ఉజ్జీవింప చేయబడినట్లు ఆయన ముందు అత్తమార్చుటను పంపుట అవసరం. ముందు ఏం చేయాలనుకున్నాడు ఆయన? హతమార్చాలనుకుంటున్నాడు. ఏమే లార్డ్, హల్లెలూయా. ముందు ఏం పంపిస్తాడు? నీలో ఉన్న ప్రతిదాన్ని చంపాలని ఆయన ప్రతిదాన్ని పంపుతాడంట. మరి చంపుకుందామా? నువ్వు తిరిగి జన్మించడానికి ముందుగా చనిపోవాలి. నువ్వు జన్మించాలంటే ముందు ఏం చేయాలి? చనిపోవడం అంటే చాలా భయం కదా. చంపబడాలి. ప్రతి ఆశ చంపబడాలి, ప్రతి కోరిక చంపబడాలి, మనలో కోపం చంపబడాలి, మనలో చేదు చంపబడాలి, మనలో అసూయ చంపబడాలి. ఏం చంపబడలే. కానీ మనం ఏమంటున్నాం? నీవు నా తోడు ఉన్నావయ్యా, నా జీవితాన్ని మాత్రం మార్చుకోనయ్యా అన్నట్టుగా ఉంది మన మాటలు. అవునాగా చెప్పండి? ఆయన నీ తోడు ఉండాలంటే ముందు ఏం చేయాలి? నువ్వు హతమార్చబడాలి. ఎంతమంది చావడానికి ఇష్టం? బాబాయ్ పాస్టర్ గారు ఏంటి చచ్చిపోమంటున్నారు ఏంటి అనుకుంటున్నారు. చచ్చిపోమన్నది లోకంలో కాదండి. ఈ లోకము నీలో ఉంటే ఏం చేయాలి? నీలో కోపము చంపబడాలి, నీలో అసూయ చంపబడాలి, నీలో ద్వేషం చంపబడాలి, నీలో తిరుగుబాటు చంపబడాలి, నీలో దేవుని వాక్యం పట్ల ఉన్న అశ్రద్ధత అంతా ఏం చేయబడాలి? చంపబడాలి. అప్పుడే నువ్వు తిరిగి జన్మించగలవు. మనమంతటా మనం చంపబడట ఆయనకు అవసరం. ఎవరు చంపాలి? నాకు నేనుగా చంపబడాలి. అంటే ఏం చేయాలి? ప్రభా, నాలో కోపం అనేది ఉంది, నజరేయుడైన యేసు క్రీస్తులో దాన్ని చంపుతున్నాను, పాతంలో బంధించు ప్రభా అని ప్రార్థించాలి. నాలో చేదు ఉంది ప్రభా, ఇదిగో నజరేయుడైన యేసు క్రీస్తులో ఆ చేదైన వేరును నజరేయుడైన యేసులో పెరికి వేయండి ప్రభా, అగ్నిలో కాల్చివేయండి ప్రభా అని నువ్వేం చేయాలి? అమ్మా ఎలా చూడండి అమ్మా, చంపబడాలా? యాకోబు దీవించబడ్డానికి ఏశావు మీద ఉన్న కోపం యాకోబులో ఉండి ఏం చేయాలి? చంపబడాలి. ద్వేషం చంపబడాలి, అసూయ చంపబడాలి, మత్సర చంపబడాలి. డాబు డమ్మం, డాబు డమ్మం ఏంటి? డాబు డమ్మం అంటే ఏంటి? డబ్బాలు కొట్టుకోవడం, డబ్బాలు కొట్టుకోవడం. డబ్బాలు కొట్టుకోవడం అంటే గొప్పలు చెప్పుకుంటాం. నీ హాస్పిటల్కి వచ్చి 10,000 అయితే 50,000 అయిపోయింది. జాగ్రత్త సుమి, నువ్వు ఇంకా దేవునికి 40,000 బాకీ పడ్డావు.
ఆ 40,000 ఎక్కడ లాగించాలో శత్రువు ఏం చేస్తాడు? రా లాక్కోరా అంటాడు అంతే. ఏ దేవుడి దగ్గరికి వెళ్దా శత్రువు? వెళ్దా? ఏం మాట్లాడమ్మా, వెళ్దా? అబ్రాము కోసం వెళ్ళలేదా? యోబు కోసం వెళ్ళలేదా? నీ కోసం వెళ్దా? ఓయ్ ప్రభువా, నీ కుమారుడు అంటున్నవాడు 10,000 అయింది హాస్పిటల్కి వచ్చు, 40,000 ఎక్స్ట్రా చెప్పాడు, ఏం చేయమంటావు అని అడుగుతుంది. చెప్పాడా? చెప్పాడు, చూసుకో అంటాడు. ఏమంటాడు? అది తీసేసుకో అంటాడు. తీసుకో అంటే ఏం చేద్దాం? ఎందుకు మన డబ్బు హాస్పిటల్ పాలైపోతుంది? మనం ఉన్న మాట ఉన్నట్టుగా చెప్పట్లేదు. దేవుని సన్నిధిలో ఉన్నది ఉన్నట్టుగా ఉండట్లేదు. నువ్వు ఎంత అయిందంటావో అంతే చెప్పాలి. అంతకంటే నువ్వు ఎక్కువ చెప్పావా ఆ ఖర్చు అంతా ఏం చేస్తాడు? అపవాదిగాడు వచ్చి పలానోడు పలానా దానికి ఎంత అయిందని చెప్పాడు, ఏం చెప్పమంటావు? తీసేసుకోరా. ఎంతమందికి అర్థమవుతుంది? ఎంత అవుతుందో దేవునికి సమస్తం తెలీదా? నాకు తెలీదు, మనుషులకు తెలియదు, ఎవరికి తెలుసు? జాగ్రత్త సుమి. సానుభూతి కోసం మనం మాటలు వాడకూడదు. క్రైస్తవుడు తెలుపు అంటే తెలుపు, నలుపు అంటే అన్నట్టుగానే ఉండాలి. అవునా కదా చెప్పండి? డబ్బాలు కొట్టుకొని డాబు డంబాలు మనలో ఏం చేయకూడదు. చంపేద్దామా? ముగిస్తూ ఉన్నాను. చంపేద్దామా? నువ్వు తిరిగి జన్మించక ముందుగా చనిపోవాలి. మనమంతట మనము చంపబడలేం, కానీ చంపబడాలి. అది మనకు అవసరం. ఈ గుడారముకు చంపబడ్డ అవసరము. ఎంతమందికి అర్థమవుతుంది? దానితో పాటు నాకు కూడా అది కావాలను. ఒక నూతన జీవం, ఒక నూతన పట్టు, ఒక నూతన ఆశ, ఒక నూతన అనుభవంలో మనము ఉజ్జీవింపబడవలనచో మనందరికీ ఈ చంపబడుట అనేది చాలా అవసరం. దాన్నే ప్రవక్త అన్నాడు, ఒక సంతాప దినము మొదట మనకు అవసరం. ఏంటండి సంతాప దినం? ఎప్పుడు చేస్తారు? ఏమి చంపినప్పుడు చెప్పాలి. ముగించాను. హల్లెలూయా చెప్పాలి. సంతాప దినాలు ఇప్పుడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. మనలో పాపము, వ్యాధి, అకోపము, ద్వేషం అన్నీ చంపబడిన తర్వాత సంతాప దినం పెట్టాలండి. సంతాప దినం అంటే ఏంటి? చచ్చిన తర్వాత దినం భోజనం పెడతారు కదా. నువ్వు పాపంలో చచ్చిపోతే నువ్వు సంతాప దినం పెట్టు, వాటికి ఫుల్ స్టాప్ పెట్టు, భోజనాలు పెట్టి ఉద్యమం పొందుకో. నా పాత మనిషి చచ్చాడు అని నువ్వేం చేయాలి? అమ్మ చెప్పండి అమ్మా, ఒక సంతాప కూటం పెట్టు, మేము వచ్చి నీ కోసం ఏం చేద్దాం? ప్రార్థిస్తాం. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. కాబట్టి ఏం చేద్దాం? యాకోబు తన అన్న మీద కోపం పెంచుకోలేదు.
యాకోబు దేవుని బతిమాలుకున్నాడు, అన్న హృదయాన్ని మార్చాడు. హల్లెలూయా. యాకోబు అనుకున్న దాన్ని అక్కడ ఏం చేశాడు? చెల్లించాడు. మొక్కుబడులు ఏం చేశాడు? చెల్లించాడు. ఈరోజు మనం ఏం చేస్తున్నాం? చెల్లించాలి. మనము కూడా నిజంగా అబ్రహాం యొక్క కుమారులమే. ఒక చివరి మాట, ఒక్క మాట, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయం 14 వచనం అనుకుంటా. అది జస్ట్ చదవండి అంతే. ఎవరైనా చదవచ్చు. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయం 14 వచనం, 151వ పేజీ నెంబర్ అండి. అలాగున సువార్త ప్రచురించువారు సువార్త వలన జీవింపవలనని ప్రభువు నియమించి ఉన్నాడు. చాలండి. ఇక్కడ ఏమంటున్నాడు? సువార్త ప్రకటించేవారు సువార్త వలన అంటే ఏంటి అమ్మా? ఏంటి ఏంటది? అలాగున సువార్త ప్రచురించేవారంటే ప్రకటించేవారు సువార్త వలన జీవింపవలన ప్రభు నియమించి ఉన్నాడు. అంటే సువార్త వలన బ్రతకాలి. అంటే ఏంటి బ్రతకడం అంటే? జీవించడం అంటే ఏంటండి? బ్రతకాలి. జీవించడం అంటే ఏంటండి? బ్రతకాలంటే ఏం కావాలి? మీకు ఏది అవసరం అవుతుందో సువార్త ప్రకటించే వ్యక్తి కూడా అదే అవసరం అవుతుంది. అవునా కదా? బ్రతకడానికి ఏం కావాలన్నాడు యాకోబు? తినడానికి ఆహారము, ధరించుకోవడానికి వస్త్రములు ఇచ్చిన యెడల నేను నీకు, నాకెంత ఇస్తావు అంతట్లో నీకు 10వ వంతు ఇస్తానని చెప్పాడు. కాబట్టి సువార్త ప్రకటించే వారికి కూడా ఇదే భాగం, ఇది నియమించబడింది. ఎంతమందికి అర్థమవుతుంది? అర్థమైందండి? పౌలు గారు ఏమన్నారు? కొరింథీ సంఘానికి సువార్త ప్రకటించేవాడు కూడా సువార్త పని ద్వారా జీవించాలి, అంటే బ్రతకాలి. అంటే ఏంటి? దాని కొరకు మీరు కూడా సపోర్టు చేయాలి. ఎంతమందికి అర్థమైందండి? దేవుడి మాటలు మీ హృదయంలో దేవుడు దీవించును గాక. God bless you. ప్రార్థిద్దామండి, అందరూ కూడా ప్రార్థన చేద్దాం.